నేను మీకు ఒక మాట అయితే చెప్పాను, లాస్ట్ సండే కాకుండా అంతకుముందు సండే ఏం చెప్పానంటే కాంచనా గారికి ప్రమాదం ఉంది, అది శ్రీధర్ గారిని కాపాడే పరిస్థితుల్లో కాంచనా గారికి ప్రమాదం ఉంది, కాంచనా గారు చనిపోతారా అనేసి ఒక డౌట్ అయితే రైజ్ చేశాను. ఆ డౌట్ రైజ్ చేసిన దానికి ఈరోజు ఎపిసోడ్ అయితే సమాధానం అయితే దొరికిందని నేనైతే అనుకుంటాను. అలాగే సండే అనాలిసిస్లో, నిన్న సండే అనాలిసిస్లో కూడా అదే పాయింట్ అయితే చెప్పాను. అలాగే అప్కమింగ్ ఎపిసోడ్స్ ఎలా ఉంటాయనేసి ఒక క్లారిటీగా అయితే చెప్పాను. దానికన్నా ముందు మళ్ళీ సోమవారం ఆ మనసులో ఒక మాట అయితే బయటకు వచ్చింది. ఆ మాట ఏమంటే కాంచనా గారి ప్రమాదము హోల్డ్లో పెట్టానంటే కాంచనా గారికి ఏమవుతుంది అనేసి హోల్డ్లో అయితే ఆ మాట పెట్టాను. కానీ శ్రీధర్ గారికి ప్రమాదం ఉండే ఛాన్స్ కూడా ఉంది అనేసి అయితే నేనైతే చెప్పాను. ఆ మాటకు కూడా ఈ రోజు అయితే పునాది అయితే స్టార్ట్ అయిందని చెప్పొచ్చు. అది అయిపోయిన తర్వాత మన తాతగారు అయితే ఒక్కరి పేరే చెప్పారు. అంటే ఈ ఇంట్లో గురువు గారు ఒక మాట అయితే చెప్పారు కార్తీక్. నాకు ఆ మాట చెప్పిన వెంటనే నాకు మీ అమ్మే గుర్తొచ్చింది, అంటే కాంచనా గారే గుర్తొచ్చారు, కాంచనాకు ప్రమాదం జరగబోతుందా అన్నట్టు మన తాతగారు అయితే మనకి హింట్ ఇచ్చారు. అలాగే మన జ్యోత్స్న వేసే ప్లాన్ ఏమై ఉంటుంది నెక్స్ట్ అనేసి నేనైతే వెయిట్ చేశాను. మొత్తానికైతే జ్యోత్స్న 3 ప్లాన్లు అయితే వేసింది. ఒకటి, బిడ్డనైతే దూరం చేయాలనేసి, దీపక్ పుట్టబోయే పాపనైతే దూరం చేయాలనేసి, అది అయిపోయిన తర్వాత ఎలాగైనా సరే తన భావం దక్కించుకోవాలనేసి, అది అయిపోయిన తర్వాత ఇక్కడ శౌర్య గురించి ఒక మాట అయితే చెప్పింది. శౌర్య గురించి పర్టికులర్గా మళ్ళీ మళ్ళీ చెప్తాను, శౌర్య దీపా కూతురా కాదా అనే దాని గురించి కూడా ఈ వీడియోలో అయితే డిస్కషన్ చేద్దాం. ఖచ్చితంగా వీడియోని అయితే చివరి వరకు అయితే చూడండి. అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోదండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోదండి. ఎందుకంటే మన ఇన్స్టాగ్రామ్లో ఒక కామెంట్ పెడితే ఆ కామెంట్కి వ్యూస్ కూడా వస్తున్నాయి, ఆ వ్యూస్ అంటా ఉన్నా లైక్స్ వస్తున్నాయి, అలాగే కింద కామెంట్స్ కూడా క్వశ్చన్ మార్కులు కూడా వస్తున్నాయి. కాబట్టి మన ఛానల్ అయితే ఆ విధంగా డెవలప్ చేద్దాం అనుకుంటున్నాను. మన ఛానల్ ఎవరన్నా ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వకుండా ఉంటే ఖచ్చితంగా ఇన్స్టాగ్రామ్ kiranramineni అని సెర్చ్ చేశారంటే దాదాపు 40,000 దగ్గర సబ్స్క్రైబర్లు అయితే ఉన్నారు, ఫాలోవర్స్ ఉన్నారు. ఖచ్చితంగా మీరు ఆ ఛానల్ ఫాలో అయ్యి అక్కడ కూడా ఏదైనా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే టీఆర్పీ రేటింగ్స్ ఈ వారంలో ఈ రోజు ఎంత వస్తాయని మీరు అనుకుంటా ఉంటారు అనేది కింద కామెంట్ చేయండి. ఇంక ఎపిసోడ్లో కానీ వెళ్ళినట్టయితే ఎపిసోడ్లో మన జ్యోత్స్న ఏదైతే చెప్తుందో అదే జరుగుతుందని మనకు తెలుసు. జ్యోత్స్న మనకి ఏం చెప్తుంది అదే జరుగుతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం చూసినాం, మీ అమ్మ మా అమ్మ నాన్నలు కలపాలని అంత ఆతృత పడుతున్నావు, మీ అమ్మ నాన్నలు కలపాలంటే మీ అమ్మ నాన్నలు కలిపింది. అలాగే మీ నాన్నగారు వస్తేనే మీ పెళ్లి జరుగుతుంది అంటే మీ నాన్నగారు వచ్చారు అంటే శ్రీధర్ గారిని తీసుకొచ్చి మంచి మనిషిలాగా మార్చారు. అంటే ఇక్కడ మన కార్తీక దీపం సీరియల్లో ఒకటి చూసి అయితే ఒకటి నేర్చుకోవాలబ్బా. మనిషి ఓపికగా ఉంటే తన తప్పులే తనకు శత్రువు అవుతాయి అనేసి పక్కగా అయితే నిరూపిస్తాడు మన కార్తీక్. అంటే ఒక కొండలాగా సైలెంట్గా బెల్లం కొట్టిన రాయిలాగా అక్కడే ఉన్నాడు. ఆ బెల్లమే రా నన్ను కొట్టు, నేను ముక్కలు అయిపోతాను, ఆ ముక్కలు అయిపోయిన తర్వాత ఎక్కడెక్కడో విచ్చలు విడిగా పోతాను, అంటే చీమలకు ఎరవుతాను, అలాగే ప్రసాదం అవుతాను, అలాగే విషం అవుతాను. ఆ విధంగా ఆ బెల్లమే ఒకసారి ఆ బెల్లంని పగలగొట్టిన తర్వాత ఆ బెల్లము ఇప్పుడు ముద్దగా ఉండేటప్పుడు బెల్లము ఎప్పుడు కానీ నెమ్మిడవకుండా ఉంటుంది. అదే ఒకసారి ముద్ద పగిలిందంటే మాత్రం నెమ్మిచ్చేది, అది ఎక్కడెక్కడికి పోతుంది అంటే పేపర్ కత్తుకోవడం మనం చూస్తా ఉంటాం కదా. ఆ విధంగా జ్యోత్స్న ఒక బెల్లం రాగా ఎక్కడికెక్కడికో జ్యోత్స్న తెలియకుండానే, జ్యోత్స్నకు తెలియకుండానే జ్యోత్స్న కార్తీక్ అయితే ఫేవర్ చేసింది. అంటే కార్తీక్ బాబు అయితే అక్కడ గుండం బెల్లం కొట్టిన గుండ్రాయిలాగా అక్కడే కూర్చోన్నాడు. కానీ ఇక్కడైతే మాత్రం జ్యోత్స్న అయితే విచ్చలవిడిగా అయిపోయింది. ఆ విచ్చలవిడిగా అయ్యే దాంట్లో ఈరోజు మళ్ళీ ఒక క్వశ్చన్ అయితే రైజ్ చేసింది. నిన్న పాయింట్లో నిన్న నేనైతే చెప్పలేకపోయాను, కొంచెం బిజీగా ఉండి. అక్కడ నిన్న పాయింట్లో ఒక పాయింట్ అయితే చెప్పింది. ఏం చెప్పిందంటే, ఇక్కడ ఇప్పుడేమో దీప ఏమైనా కొత్తగా ప్రెగ్నెంట్ అవుతుందా, ఆల్రెడీ ప్రెగ్నెంట్ అయిందే కదా అనేసి అంటే ఒక్క మాట కూడా ఎక్కడ కానీ దీప నోట్లోంచి శౌర్య నాకు పుట్టింది కదా అనేసి ఒక మాట కూడా రాలేదు. దానికన్నా ముందు ఒక పాయింట్ అయితే జరిగింది. దానికన్నా ముందు ఒక పాయింట్ ఏం జరిగిందంటే, కార్తీక్ బాబు దీపక్ అయితే శ్రద్ధలు చెప్తాడు అంటే ఎక్కువగా నడవాలి, అలాగే సన్లైట్లో నడవాలి, అదే ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి ఎన్నెన్ని పాయింట్స్ చెప్తారో అన్ని పాయింట్స్ చెప్తా అంటే అక్కడ మన దీప అయితే నవ్వుతుంది. అక్కడ కూడా ఒక మాట కూడా నేను శౌర్యాన్ని కన్నాను కదా నాకు తెలుసులేండి అనేసి ఒక్క మాట కూడా చెప్పలేదు. మళ్ళీ మళ్ళీ గుర్తుపెట్టుకోండి, ఒక్క మాట కూడా చెప్పలేదు. ఈ జ్యోత్స్న రైజ్ చేసిన పాయింట్ ఇది మెయిన్ పాయింట్. ఎందుకంటే శౌర్య గురించి బయటకు వచ్చిందంటే ప్రజెంట్ అయితే రాదులేండి, నెక్స్ట్ అప్కమింగ్ ఎపిసోడ్స్లో అంటే ఒక 45 days 50 days 100 episodes తర్వాత ఖచ్చితంగా ఈ శౌర్య గురించి, శౌర్య బ్యాక్ స్టోరీ గురించి అయితే 200% అయితే మనకు వస్తుందనేసి నాకైతే అనిపిస్తుంది. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ మన జ్యోత్స్న ఏం చెప్పింది ఈరోజు ఎపిసోడ్లో ఆ బిడ్డని అసలు ఒక వారసురాలు ఉంటేనే నేను తట్టుకోలేకపోతున్నాను. మన దాస్ గారు పోతా పోతా అంటే షోకేస్లో ఒక బొమ్మ ఉంటుంది కదా, ఆ బొమ్మ మన బంధువులు పోతా పోతా అంటే ఒక బాగా చేసింది అనేసి భలే ఉంది ఎక్కడ కొన్నారు షోకేస్లో బొమ్మ అనేసి మనం అనుకుంటా, మన బంధువులు అంటారు చూడండి. అనిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత మనం ఆ బొమ్మను తీసి మళ్ళీ షోకేస్లోనే పెట్టేస్తాం. అదేవిధంగా మన దాస్ గారు అయితే నేను ఎక్కడ ఉంటానో తెలియదు, ఎక్కడికి వెళ్తా ఉన్నానో తెలియదు, నాకు ఒక ముఖ్యమైన పాయింట్ ఉంది, ఆ పాయింట్ దగ్గరికి వెళ్ళిపోతాను, ఎప్పుడైతే నా అవసరం పడుతుందో ఆ రోజు వస్తాననేసి మన దాస్ గారు అయితే చెప్పేసిపోయారు. అంటే ఎప్పుడైతే అవసరం పడుతుందో అప్పుడు వస్తా అంటే ఎప్పుడన్నా బంధువులు వచ్చినప్పుడు మాత్రమే, అంటే బంధువులు అంటే మన ఇంటికి ఎప్పుడు వస్తారు, ఏదైనా పూజ జరిగినప్పుడు వస్తారు, ఏదైనా శుభకార్యం జరిగినప్పుడు వస్తారు. ఆ శుభకార్యం జరిగినప్పుడు ఆ బొమ్మను చూస్తారు. అంతేగాని దాస్ గారు క్యారెక్టర్ మాత్రం ఖచ్చితంగా 200% షోకేస్లో బొమ్మ అనేసి నేనైతే చెప్తాను. అలాగే కార్తీక్ ఎలివేషన్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఇచ్చాడు. నా కొడుకు రాముడితో సమానం రా, రాముడితో సమానం, నా కొడుకు రాజ్యాన్ని వదులుకొని ఇచ్చిన మాట కోసం కష్టపడ్డాడు అనేసి మన కాశీకి అయితే గట్టిగా అయితే వార్నింగ్ ఇచ్చాడు. అంటే చెల్లి బలి అనేసి ఒక ఇదైతే చేసినాను నేను. ఎవరన్నా మిస్ అంటే ఖచ్చితంగా వాచ్ చేయండి. ఖచ్చితంగా జ్యోత్స్న కానీ అసలు వారసురాలని తెలిసిన తర్వాత, కాదు అని తెలిసిన తర్వాత మన కాశీ అలాగే జ్యోత్స్న ఇద్దరు కలిసిపోయి మన కార్తీక్ పైన అలాగే స్వప్న పైన మన దీప పైన అయితే పగ తీర్చుకునేది 200% రైట్. అంటే చెల్లి బలి అంటే ఇక్కడ చెల్లిని అన్న కోసం అనేసి చెల్లిని అయితే భయంకరంగా వాడేస్తా ఉంటారు మన డైరెక్టర్లు. ఇక్కడ కూడా స్టార్ట్ అవుతుంది అనేసి నాకైతే అనిపిస్తుంది. కావాలంటే మీరు అన్ని సీరియల్ చూసుకోండి, నిండు మనసులు, కార్తీక దీపం, సారీ నిండు మనసులు, ఇల్లు ఇల్లాల పిల్లలు, గుండెండ గుడి గంటలు, ఇంకేమో సీరియల్ ఉన్నాయి, బ్రహ్మముడిలో కూడా వాళ్ళ చెల్లిని అక్కడి టార్చర్ పెడితే, రేవతి గారిని టార్చర్ పెడితే బాగుంటుంది అనేసి వాళ్ళు ప్లాన్ చేశారు.
మీరు చెప్పాల్సిన మళ్ళీ ఆ వీడియోలో నేను క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశాను ఏమేమి జరుగుతాయి అనేసి, అది చూడండి ఎవరు మిస్ అంటే. ఇక్కడ జ్యోత్స్న అయితే ఆ బిడ్డను అయితే దూరం చేసుకోవాలని మన పారిజాతం గారికి అయితే చెప్తాను. చెప్పిన తర్వాత ఓకే చెప్పింది బాగుంది, అంతా బాగుంది, అంతా వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. వాళ్ళు ప్లాన్ చేసుకున్న తర్వాత ఇక్కడ కిచెన్లో అయితే మన కార్తీక్ బాబు అయితే గెరిటి తిప్పేదానికి మన కూరగాయలు కట్ చేస్తా అంటే దీప అదే చెప్పాను కదా, బెల్లం కొట్టిన రాయి ఎక్కడ పెడితే అక్కడ ఉంటుంది. అంటే కిచెన్లోకి రమ్మంటే కిచెన్లోకి వస్తుంది, ఇక్కడ బెల్లం కొట్టాలంటే బెల్లం కొడుతుంది, ఏం చేయాలంటే అది చేస్తుంది. ఒక రాయితో సమానంగా మనం కార్తీక్ బాబుని అయితే చూడాలి. ఆ రాయి చేసే ఇంపాక్ట్ ఎంత ఉంటుందో మనకు తెలుసు కదా. ఇప్పుడు ఒకవేళ మీకు బెల్లం కొట్టిన రాయి కావాలి, అది కొట్టిన తర్వాత మనం అల్లం దంచుకోవాలి. అల్లం దంచుకుంటేనే కదా మసాలా వస్తుంది. అల్లం దంచుకోకపోతే మసాలా ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? మసాలా వస్తేనే కదా చికెన్ తినగలం. ఆ బెల్లం కొట్టిన రాయి అంటే మనం రుబ్బురాలను కూడా అనుకోవచ్చు. అంటే రాయి అనేది నేను అన్ని రకాలుగా మీకు చెప్తాను. అది అయిపోయిన తర్వాత మన కార్తీక్ బాబు అయితే కిచెన్లో కూరగాయలు కట్ చేసే దాంట్లో మన దీపాకి అయితే హెల్ప్ చేస్తూ ఉంటాడు. ఆ వంట చేయి దీపా భలే ఉంటుంది ఎంతో చెప్పారు. వంట ఏ వంటకం అంటే ఏ వంట ఏదో టమాటా కాజు అంట. టమాటా కాజు ఎంత డబ్బు ఉండేవాళ్ళు కాజులు తింటారు, మనం అయితే తినలేం. కానీ అక్కడ టమాటా కాజు చేయమంటే టమాటా కాజు చేస్తా అంటే అక్కడ అంత మాట మాట్లాడింది అనేసి మన దీప అయితే ఉక్రోషంతో పొంగిపోతా ఉంది. ఉక్రోషంతో పొంగిపోయినా కానీ ఏం ప్రాబ్లం లేదులేండి. మన సుమిత్ర గారు వచ్చి యాక్చువల్లీ నా కూతురు నీ పైన పగ్గ పట్టలేదు దీప, నా కూతురు ద్వేషం పెంచుకునింది. మీ కూతురు ద్వేషంగా తల్లో సుమిత్ర గారు, మీరు నిజంగా నిన్న ఎక్సలెంట్ అబ్బా సుమిత్ర గారు మాత్రం ఎక్సలెంట్. అసలు దశరథ్ గారు చెయ్యెత్తు లోపలే మన చెంప దెబ్బ అయితే జ్యోత్స్న పైన పడిపోయింది. అసలు ఫస్ట్ టైం కన్నీళ్ళు అయితే జ్యోత్స్న కంట్లోంచి చూశానబ్బా. నాకు ఎప్పుడు చూస్తానా ఎప్పుడు చూస్తానా అయితే అనుకున్నాను. ఒక చెంప దెబ్బ కాదు కదా, ఇంకొక చెంప ఈ పక్క దశరథ్ గారు ఈ పక్క సుమిత్ర గారు పెట్టుబడింటే భలే ఉండేది. కానీ ఆడబిడ్డని కొట్టకూడదు అనేసి మన దశరథ్ గారు చెయ్యి తాపేసే లోపల ఆ చెయ్యి ఆడికి వచ్చే లోపల మన సుమిత్ర గారు దెబ్బ అయితే చెంప పైన పడింది. ఏం మాట్లాడుతున్నాడో అసలు అమ్మ అంటే ఏంది అనేసి ఒక ఎక్స్ప్లెనేషన్ ఇచ్చింది చూడు. అంటే ఆ బిడ్డ కోసము రోజులు నెలలు అవుతాయి, నెలలు ఎప్పుడెప్పుడు వస్తాడా బిడ్డ, ఎప్పుడెప్పుడు చూద్దామా అనేసి ఆ బిడ్డను చూడడం కోసం ఒక అమ్మాయి ప్రాణాలు ఇచ్చేదనుకున్న ఒక అమ్మ ప్రాణాలు ఇచ్చేందుకు కూడా రెడీ అయిపోతుంది, సిద్ధం అయిపోతుంది. ఆ బిడ్డను చూసిన తర్వాత ఆ అమ్మ ఎంత కష్టపడిందో అసలు నాకు చెప్తా ఉంటే నాకే అసలు ఎట్టట్ట లేని లోపల అక్కడ ఆ అమ్మ గురించి, అమ్మతనం గురించి నెక్స్ట్ లెవెల్లో చెప్పింది. అలాంటి అమ్మ గురించి నువ్వు తప్పుగా మాట్లాడతావు అనేసి ఇచ్చి పడేసింది అనుకోండి. ఆ ఇచ్చి పడేసే కొందుకు మన జ్యోత్స్న కళ్ళల్లో పడ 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 నీళ్ళు కారినాయి అబ్బా. దీపా కంట్లోనే మనం నీళ్ళు చూసాను ఫస్ట్ టైం. జ్యోత్స్న కంట్లో కూడా నీళ్ళు అయితే చూసాం. నాకు తెలిసినంత వరకు అవార్డులు జరిగితే మాత్రం బెస్ట్ విలన్ అవార్డు మాత్రం జ్యోత్స్నకి ఇవ్వాలి అబ్బా. ఎందుకంటే ఆడ 100 మంది శత్రువులు అంటే జ్యోత్స్న వేలో 100 మంది శత్రువులు ఉన్నా కానీ ధైర్యంగా నిలబడి తప్పుల మీద తప్పులు చేసుకుంటా తప్పుల మీద తప్పులు చేసుకుంటా పోతానే ఉందంటే మాత్రం నెక్స్ట్ లెవెల్ అని చెప్పచ్చు. అది అయిపోయిన తర్వాత సరే అక్కడ ప్లాన్ చేశారు, అది అయిపోయింది. మన సుమిత్ర గారు అయితే వచ్చి ఒక అమ్మగా ఒక అమ్మ కూతురికి ఎలాంటి బాధ్యతలు చెప్పాలో అలాంటి బాధ్యతలు అయితే చెప్పేసి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ సుమిత్ర గారు అయితే నువ్వు ఏ బిడ్డ అయినా సరే ఫస్ట్ ప్రెగ్నెన్సీలో వాళ్ళ అమ్మకు చెప్పుకోవాలనుకుంటుంది, వాళ్ళ అమ్మకు చూడాలనుకుంటుంది అనేసి అన్న. అంటే ప్రెగ్నెంట్ అయినప్పుడు వాళ్ళ అమ్మని చూడాలనుకుంటున్నా. మన కార్తిక్ బాబు అయితే అక్కడ నువ్వే కదా అత్త ఉన్నావు కదా, వాళ్ళ అమ్మ ఆల్రెడీ ఎదురుగానే ఉంది కదా అంటే నేను కదరా చెప్పేది, వాళ్ళ అమ్మ దీప వాళ్ళ అమ్మ వాళ్ళ స్వార్థానికి వాళ్ళు వదిలేసి వెళ్ళిపోయారంటే అక్కడ మన కార్తిక్ బాబు మనసులో అయితే అనుకుంటాడు, నీకు ఎలాగైనా సరే నీ కూతుర్ని అలాగే నీ మనవరాలను దగ్గర చేస్తాను అత్తయ్య అనేసి అయితే అనుకుంటాడు. ఇంకొక మాట కూడా చెప్పాడు, బిడ్డ పాప వచ్చే లోపల ఆ ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా నేనైతే చేస్తాను అనేసి అంటున్నాడు. అంటే జ్యోత్స్న గురించి ఇప్పుడు కాదు కదా ఎప్పటికి చెప్పడం అనేసి మనకైతే అర్థమైపోయింది. ఎప్పుడు సెకండ్ జనరేషన్ స్టార్ట్ అవుతుందో ఆ రోజు వరకు చెప్పడం అనేసి మనకైతే అర్థమవుతుంది. కానీ కాంచనా గారికి నాకు నిన్న ఎవరు ఇన్స్టాగ్రామ్లో ఒక మెసేజ్ అయితే చేశారు. ఏం మెసేజ్ అంటే కాంచనా గారికి అన్నా చెప్పొచ్చు కదా నిజము అనేసి అయితే నాకు మెసేజ్ చేశారు. కాంచనా గారికి నేను చెప్పాను ఆల్రెడీ సండే అనాలిసిస్లో చెప్పాను. ఏం చెప్పానంటే కాంచనా గారు చనిపోయేటప్పుడు అంటే అక్కడ ఎవరైనా సరే ప్రాబ్లం జరిగేటప్పుడు శ్రీధర్ గారికి కానీ కాంచనా గారికి కానీ ఇద్దరికి ఎవరో ఒకరు ప్రాబ్లం జరిగేటప్పుడు మన దీపే ఆ ఇంటి వారసురాలు. అలాగే వాళ్ళ అమ్మ వాళ్ళ అన్నకి ఇచ్చిన మాట అంటే మన దశరథ్ గారికి కాంచనా గారికి ఇచ్చిన మాట నేను మాట నిజమైంది అనేసి మళ్ళీ నేను దీప కడుపులో మా అమ్మ రూపంలో మళ్ళీ పుడతాననేసి మన కాంచనా గారు ఏమన్నా అవుతారేమో అనేసి నాకైతే అనిపిస్తుంది. అది అయిపోయిన తర్వాత అసలైన మ్యాటర్ ఇక్కడే మొదలైంది. మన శ్రీధర్ గారు అయితే వచ్చాడు. శ్రీధర్ గారు వచ్చి పాయింట్లు వ్యవహారాలని గురించి మాట్లాడితే 2,34,00,000 గుర్తుపెట్టుకోండి, 2,34,00,000. మనకు ఒక ఫిగర్ అమౌంట్ చెప్తారు, కానీ ఇక్కడ 2,34,00,000 అనేసి వాంటెడ్గా అయితే చెప్పారు. ఓకే సూపర్. ఎందుకంటే 2 కోట్లకి ప్రాపర్టీ కొనింటింది, నేను చెప్తాను కదా, ప్రాపర్టీ అయితే 2 కోట్లు కొనింది, కానీ 34 లక్షలు ఏమైంది అనేది ఇక్కడ పెద్ద క్వశ్చన్ మార్క్ అయితే ఉంది. ఇప్పుడు మనం ఏదైనా ప్రాపర్టీ కొన్నామంటే ఎంత అంటే 10 లక్షలు అంటాం, కోటి రూపాయలు అంటాం, 10 కోట్లు అంటాం, 100 కోట్లు అంటాం, అది మామూలుగా అనేదే. కానీ ఇక్కడ పర్టికులర్గా వాంటెడ్గా 2,34,00,000 అనేసి అన్నారు. 2 కోట్లు అయితే మాత్రం 200% మన జ్యోత్స్న అయితే మన సుమిత్ర గారి కోసం, ఎందుకంటే సుమిత్ర గారిని ఎలాగైనా సరే బుట్టలు వేసుకోవాలి. ఒకవేళ నిజం తెలిసిన తర్వాత కూడా ఒకవేళ సుమిత్ర గారు నిజం తెలిసిపోతే మనం ఆ ఫ్లాట్లో వెళ్ళిపోవచ్చు అనేసి ప్రాపర్టీ అయితే కొనే మాట అయితే 100% అయితే. ఇంకా 34 లక్షలు ఏమైంది అనేసి ఇక్కడ మ్యాటర్. ఇక్కడ 34 లక్షలు ఏమైందో మేము చెప్తాను నుండి. అక్కడ దశరథ్ గారిని షూట్ చేసినప్పుడు వాళ్ళకి ఇచ్చి డబ్బులు ఇచ్చి మేనేజ్ చేయడానికి ఎంత కష్టపడిందో మనం చూస్తున్నాను. అలాగే ఒకసారి కాశీకి ఏదో డబ్బులు అవసరం అయితే ఆ డబ్బులు ఇవ్వడానికి కూడా రెడీ అయిపోయింది జ్యోత్స్న. అదైపోయిన తర్వాత ఇంకా ఎన్నో తప్పులు చేసింది. దీపాన్ని చంపాలనుకునింది, నరసింహకి ఇచ్చింది, అలాగే కోర్టులో లాయర్లకి ఇచ్చింది, పోలీసులకి ఇచ్చింది. వీళ్ళందరికీ ఎక్కడి నుంచి వచ్చింది డబ్బు? ఆ 34 లక్షలే ఈ రొటేషన్ అంతా చేసింది. అంటే 2 కోట్లు అయితే ప్రాపర్టీని కొనింది. ఎందుకంటే ఎప్పుడో ఒక రోజు ప్రాబ్లం వస్తుందని తెలుసు, ఆ ప్రాబ్లంకి ఏదో ఒక సొల్యూషన్ కావాలి కాబట్టి జ్యోత్స్న అయితే ఒక ప్రాపర్టీ కొనింది, 100% రైట్. 2 కోట్లకి ఆ ప్రాపర్టీ అయితే కొనింది. ఈ 34 లక్షల మ్యాటర్ చుట్టూనే జరుగుతుంది. కానీ దశరథ్ గారిని షూట్ చేయడానికి ఉపయోగపడిందని మన కార్తీక్ బాబు అయితే కొంచెం ఆలోచిస్తాడు. ఆలోచించిన తర్వాత ఏం చేస్తుంది, ఏం జరుగుతుంది అనేసి మనం అయితే చూద్దాం. ఖచ్చితంగా అయితే మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి, అస్సలు మిస్ అవ్వద్దండి. ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. kiranramineni follow అయితే మీకు అక్కడ కామెంట్స్ చేస్తూ ఉంటాను. అలాగే మీరు ఇచ్చిన క్వశ్చన్కి కూడా ఆన్సర్ అయితే ఇస్తూ ఉంటాను. లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. TRP ఎంత వస్తుంది అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. Thank you so much.